హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు AP వాహన మిత్ర గురించి తెలుసుకుందాం. 2025 ఆటో ట్యాక్సీ డ్రైవర్లకు 15,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తారు. వాటికి కావలసిన దరఖాస్తు వివరాలు మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో రోజువారీగా రోడ్ల మీద పరిచయం చేసుకునే వ్యక్తులు, ఆటో డ్రైవర్లు, క్యాబ్ నడిపే వాహనదారులు ఎంతో కష్టపడుతున్నారు. వారు ఇంధన ధరల కోసం, ఫ్యామిలీ కోసం చాలా కష్టపడుతూ ఉన్నారు. వారికి మంచి ఊరట ఇవ్వడానికి మన ప్రభుత్వం ముందుకొచ్చింది. వాహనమిత్ర పథకం కింద auto rickshaw, motor cab, maxi driver క్యాబ్లకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నారు. దీనికి సహకరించిన వ్యక్తి ముఖ్యమంత్రి ఏపీ చంద్రబాబు నాయుడు గారు. కొన్ని కుటుంబాల జీవితాలకు వెలుగు నింపారు. ఈ పథకం ద్వారా మొత్తం 2.90 లక్షల మంది డ్రైవర్లు ప్రయోజనం పొందుతారని చెప్పారు. దీనికి సంబంధించినటువంటివి 435 కోట్ల రూపాయలు కేటాయించారు. పోయిన సంవత్సరం 2023-24 సంవత్సరంలో 2.75 లక్షల మందికి అందించారు. ఈసారి మరింతగా పెంచారు. ఇది కేవలం ఒకసారి సాయమే కాదు, ప్రతి ఏటా అందించే వార్షిక ప్రోగ్రాము. డ్రైవర్లకు తమ వాహనాలు నడుపుతూ కుటుంబాలను మద్దతుగా నిలబడుతున్నారు. ఈ సహాయం వారికి భారాన్ని తగ్గిస్తుందని అనుకున్నారు. ఎవరు అర్హులంటే auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లు జిఎస్డబ్ల్యూఎస్లో రిజిస్టర్ అయిన వారు మాత్రమే అర్హులు. కాబట్టి ఎవరైతే ఆటో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో నివసించే auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లు అయితే చాలు. వారు గ్రామ వార్డు సచివాలయంలో రిజిస్టర్ అయి ఉండాలి. దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన పత్రాలు కూడా వాళ్ళ దగ్గర సమకూర్చుకొని పెట్టుకొని ఉండాలి. అదేవిధంగా దీనికి కావాల్సినవి ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్, వాహనము, RC book, bank passbook, ration card, కులము, ఆదాయ పత్రము, ఫోటో ఇవి సమర్పించి స్థానిక సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. మీ సమీప గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి పత్రాలు ఇవ్వాలి. ఆ తర్వాత ఫీల్డ్ వెరిఫికేషన్ జరుగుతుంది. మీ పేరు తుది జాబితాలో చేరుతుంది. చివరికి డబ్బు మీ బ్యాంక్ ఖాతాలో డైరెక్ట్గా పడతాయి. ఎటువంటి మధ్యవర్తులు లేరు. కాబట్టి మీరు ఎలాంటి సందేహం లేకుండా మీ గ్రామ సచివాలయానికి వెళ్ళి షేర్ చేయండి. అదేవిధంగా డేటా షేరింగ్ ఎప్పుడు చేశారంటే 12/9/2025 నాడు జిఎస్డబ్ల్యూఎస్లో మునుపటి 2.7 లక్షల మందికి అందించారు. వారి డేటాను ఆల్రెడీ అక్కడ ఉంటుంది. మరియు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వారికి డేటా అనేది 17/9/2025 నాడు నుంచి అన్ని సచివాలయాల్లో కొత్త అప్లికేషన్లు కూడా స్వీకరిస్తారు. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వారు కూడా అర్హులు. కాబట్టి రిజిస్ట్రేషన్ ముగింపు అనేది 19/9/2025. కొత్త లబ్ధిదారుల రిజిస్ట్రేషన్ ఈ తేదీ వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నారో వారందరూ వెళ్ళండి. అదేవిధంగా ఫీల్డ్ వెరిఫికేషన్ ఏ విధంగా జరుగుతుందంటే 22/9/2025 తేదీ నుంచి వెల్ఫేర్ వెల్ఫేర్ వారు, ఎంపీడీ వారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ వారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్లు తనిఖీ చేస్తారు. తుది జాబితా 24/9/2025న చివరి లాస్ట్ జనరేట్ చేస్తారు. అప్పుడు తుది జాబితాను మనకు రిలీజ్ చేస్తారు. అందులో మీ పేర్లు ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. సహాయం విడుదల 1/10/2025 నాడు ముఖ్యమంత్రి ఆర్థిక సహాయం పంపిణీ చేస్తారు. ఓకేనా? ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పంపిణీ చేస్తారు. ఓవర్ వ్యూ మళ్ళీ ఒకసారి చూద్దాం. AP వాహన మిత్ర పథకం అంటే ఏమిటి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఆటో క్యాబ్ డ్రైవర్లకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు అందించే ఆర్థిక వార్షిక సహాయము. ఎవరు అర్హులు? Auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లు, జిఎస్డబ్ల్యూలో రిజిస్టర్ అయిన వారు మాత్రమే అర్హులు అవుతారు. ఓకేనా? దరఖాస్తు ఎలా చేయాలంటే సమీప సచివాలయంలో పత్రాలు సమర్పించి వెరిఫికేషన్ పూర్తి చేయాలి. అంటే గ్రామ వార్డు సచివాలయంలో, గ్రామంలో అయితే గ్రామంలో, తర్వాత వార్డులో అయితే వార్డులో. కావాల్సిన పత్రాలు ఏంటంటే Aadhaar card, rice card, driving licence, RC registration book, కులపత్రము, ఆదాయ పత్రము. ఈ పత్రాలన్నీ తీసుకుని వెళ్ళి మీ యొక్క సమీపంలో ఉన్న జిఎస్డబ్ల్యూఎస్ ఆఫీస్కి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము. సహాయం ఎప్పుడు వస్తుంది? 1/10/2025 నుంచి నేరుగా బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి. గ్రామ వార్డు సచివాలయము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాహన మిత్ర 2025-26 దరఖాస్తు ఫారం. దరఖాస్తుదారుని పేరు, తండ్రి పేరు, ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు, కులము, ఉపకులము, కుల ధృవీకరణ పత్రం నెంబరు, బ్యాంకు వివరాలు, IFSC code, తర్వాత ఆదాయ ధృవీకరణ పత్రము మరియు నెంబరు, చిరునామా, వాహనం రకము, ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబు, వాహన గుర్తింపు సంఖ్య, చెల్లుబాటు అయ్యే తేదీ, డ్రైవింగ్ లైసెన్స్ సంఖ్య, జారీ చేసిన తేదీ, కార్యాలయము. పైన తెలుపబడిన సమాచారం అంతా పూర్తి వాస్తవం తెలిసినాము. దరఖాస్తుదారుని సంతకము, తర్వాత సంక్షేమ మరియు విద్యాశాఖని సంతకము, మండల పరిషత్ అధికారి సంతకము. లేకుంటే మండలంలో అయితే మండల పరిషత్ అధికారి, తర్వాత మున్సిపల్ అయితే మున్సిపల్ కార్పొరేషన్. ఓకే అండి, thank you so much for your valuable watching this video. Please subscribe, share your friends.